హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే పది గుంటలండి. ఇది ఇది మండల్ టు మండల్ డబల్ రోడ్ అండి. ఇక్కడ చిన్న కని కనబడుతుంది చూడండి, కలర్ వేసిన కడి. ఈ కడీలు మొత్తము వెనకాల యాప చెట్టు కడీల దగ్గర ఉంది చూడండి. ఇదంతా మొత్తం పది గుంటలు. రోడ్ ఫేసింగ్ వచ్చేసి పది గుంటలకి వంద ఫీట్లు ఉందండి రోడ్ ఫేసింగ్ వచ్చేసి. ఈ మండలానికి, నర్మెట్ట మండలానికి కిలోమీటర్ ఉంటుందండి. మండల్ టు మండల్ డబల్ రోడ్ ఇది. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఒక కని కనబడుతుంది. అక్కడ నుంచి ఇది మొత్తం వంద ఫీట్ల రోడ్, వంద ఫీట్లు వస్తుంది రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు. ప్యూర్ రెడ్ సాయిలు. కొద్దిగా ముందుకు పోతే విలేజ్ వస్తుందండి. ఒక హాఫ్ కిలోమీటర్ పోతే విలేజ్. మనకు మండల్ నుంచి కేవలం వన్ కిలోమీటరు, హుస్నాబాద్ హైవే నుంచి కూడా మనకు వన్ కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. పది గుంటలు మాత్రమే. ఈ రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. రెడ్డిస్ ఓనరు. ఈ పక్కన చూడండి, రెడ్ సాయిల్ ఉంది కదా, సేమ్ ఇలాగనే ఉంటుంది ల్యాండ్. ఈ కానీ ఇట్లా స్ట్రేటు ఒక బాక్స్ లాగా ఉంటుందండి బిట్ అయితే పది గుంటలు. ఇగో ఇట్లా రెడ్ సాయిల్గా ఉంటుంది. ఇది దున్నలే కాబట్టి ఇలా ఉంది. ఈ పక్కన పత్తి చేను వేశారు కాబట్టి ఇలా ఉంది. మండల్ టు మండల్ రోడ్ అది.